ఇదో ఆయన వచ్చేయాలి. అన్నా, ఓ స్ట్రెచర్ తెప్పియరి.
సద్దాం.
పైకి పైకి.
కారు డిక్కీ తీసి కార్లో పెట్టానన్నా కొన్ని.
బాక్స్ బాక్స్ పెట్టేస్తాను.
పెళ్లి రోజు.
ఇది ఒకరు
మీరు పక్కకి రండి అమ్మా, ఎట్లా మంచిది.
ఓకే.
మేడం, మేడం, ఒకసారి మేడం. మేడం, ఇక్కడ.
మేడం, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉంది మేడం. చాలా నేను.
ఓకే. అమ్మా.
ఒక హాఫ్ అన్ అవర్ అయింది.
ఇక్కడ. ఈడ.
మన గౌరవనీయులైన శ్రీమతి భూమా అఖిలప్రియ మేడం మరియు ఆమె భర్త భార్గవరామ్ నాయుడు యొక్క పెళ్లి రోజు శుభ సందర్భంగా భూమా విఖ్యాత్ రెడ్డి ఆధ్వర్యంలో గుల్లకుంట్ల జయన్న మన ఎస్సీ లీడరు, స్టేట్ లీడర్గా ఉన్నాడు మన దళిత సంఘానికి. నేను అడ్వకేటు మరియు దళిత సంఘ నాయకులుగా ఉన్నాను. మరియు మా భూమా అభిమానులు ఇంకా చాలామంది ఉన్నారు. మేమందరం కలిసి ఈరోజు మన గవర్నర్ ఎమ్మెల్యే గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు అందరి తరఫున తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క బాలింతలు అయితేనేమి, పేషెంట్లు అయితేనేమి ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని వారి దీవెనలు మరియు భూమా అభిమానుల దీవెనలు అన్ని కలిపి మేమంతా భూమా అఖిలప్రియ మేడం కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు నిండు నూరేళ్లు జీవించాలని మా యొక్క ఆశ. ఎందుకంటే మా యొక్క అభిమాన లీడర్లు మాకు ఆపదలు కానీ కష్టాలు కానీ ఏదైనా వెంటనే స్పందించే లీడర్ కనుక ఆమెకు శుభాకాంక్షలు ప్రేమతో తెలియజేస్తున్నాం. దేవుడు ఆమె కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.
ఈ పళ్ళు, బ్రెడ్లు ఇవి పంచడం కారణం ఏంటంటే, భూమా అఖిలమ్మ గారు, ఎమ్మెల్యే గారు, భార్గవరాములు గారు, విఖ్యాత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి మ్యారేజ్ డే రోజున ఈరోజు పళ్ళు ఇవన్నీ పేషెంట్లకు, బాలింతలకు నంద్యాల జిల్లా హాస్పిటల్లో పంచడమైనది. మరిన్ని కార్యక్రమాలు వాళ్ళ కొరకు మేము అనేకమైన కార్యక్రమాలు చేస్తామని, వాళ్ళు ఆరోగ్యంగా వాళ్ళు ఉండాలని, వారు మాకు వెంటండి ఉంటారని మేము దేవుడిని ప్రార్థిస్తున్నాం.